బేడ బుడగ జంగం కులమునకు ఎస్సీ వర్గీకరణలో ఏ గ్రూప్ లో చేరుతూ కేబినెట్ అసెంబ్లీలో ఆమోదించింది. కేంద్ర జాతీయ కమిషన్ ద్వారా ఆర్డినెన్స్ తీసుకొచ్చి న్యాయం చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బేడ బుడగ జంగం కులమునకు షెడ్యూలు కుల హోదాను పునరుద్ధరించే ప్రక్రియ కేంద్రం ద్వారా వేగవంతం చేసి న్యాయం చేయాలి. ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి ఒకటి తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు సున్నా సున్నా ఒకటి జనాభా సేకరణ ప్రకారం ఆంధ్రప్రదేశ్ లో బేడ బుడగ జంగం కులము నమోదై ఉన్నది. ఈ విషయం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ రికార్డుల్లో ఉంటుంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ జనాభా సేకరణలో లేకపోవడం బాధ కలిగిస్తుంది. ఇప్పటికైనా స్టేట్ గవర్నమెంట్ కేబినెట్ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిస్తున్న వాటిని సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదించి తక్షణమే ఈ సంచార దళిత పీడిత వర్గానికి న్యాయం చేయాలి.
సంఘాల కులానికి అటు కేంద్రం కానీ ఇటు స్టేట్లో కానీ వాళ్ళకి త్వరలో సర్టిఫికేట్లు అందజేస్తామని చంద్రబాబు దృష్టికి అవకాశాన్ని తీసుకుపోయి మేము కూడా దీనికి సర్టిఫికేట్ వచ్చేంత వరకు నిరంతరం పోరాటం చేస్తామని కూటమి ప్రభుత్వం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం తెలియపరుచుకుంటున్నాం. Tatikonda Buggaramudu, Nandyal constituency S C C organising secretary.
అండి, నా పేరు ప్రదీప్ రెడ్డి. నేను కడప జిల్లా జనరల్ సెక్రటరీ బీజేపీ. ఈరోజు విజయవాడ రావడం జరిగిందండి. గత మూడు సంవత్సరాలుగా మేము వీరి సమస్యను, వీరు బేడా బుడగ జంగం వారు రాజ్యాంగ హక్కును కోల్పోయి వీరు కేటగిరీ అనేది లేకుండా వీరు ఉన్నారు. వీళ్ళ పిల్లలకి ఉద్యోగాలు కానీ, చదువులో కానీ, ఏదైనా సరే ఒక అప్లికేషన్ ఫిల్ చేద్దామన్నా కూడా ఎక్కడ కూడా కేటగిరీ లేకుండా ఉండడం అనేది చాలా కష్టం. ఏ అప్లికేషన్ కూడా వాళ్ళు ఫిల్ చేయలేరు, ఉద్యోగాలు లేవు, చదువుకోలేరు. సో దీని సత్యకుమార్ గారి దగ్గరికి తీసుకెళ్ళాము, ఆదినారాయణ గారు దగ్గర తీసుకెళ్ళాము. వారిద్దరు ఆ, సమస్య పైన దృష్టి పెట్టి కేంద్రం దగ్గరికి తీసుకెళ్లారు వాళ్ళందరూ కూడా. ఈ రోజు నిన్న కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ రోజు కూడా అసెంబ్లీలో తీర్మానం చేయబోతున్నారు వాటి గురించి. ఇది అయిపోతుంది ఈ సమస్య, మేమందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం, ఈ సమస్య ఈ రోజుతో అయిపోతుంది అని. దీనికి సహకరించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆ సత్యకుమార్ గారికి, అలాగే ఆదినారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఏమండి, ఒక ఇద్దరు మాట్లాడండి. మెయిన్ గా ఎక్కువ మంది మాట్లాడతారు, ఒక ఇద్దరు రెండు నిమిషాలు మాట్లాడితే పది మంది దాకా అవసరం.
మీరు మాట్లాడండి.
ఎవరో ఒకరు మాట్లాడారు.
కుర్చీ వారికి వేసుకో.
చెప్పిన వాటి
కుర్చీ వారికి వేసుకో. కూర్చున్న అట్లా కూర్చో.
చేసుకో.
స్టార్ట్ చేయండి sir.
Electronic and print media వారికి నమస్కారం అండి. గత కొన్ని సంవత్సరాల నుండి బేడ బుడగ జంగం అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు అనే ఒక వాదన వినిపిస్తూ వారి యొక్క ఉనికినే ఆంధ్రప్రదేశ్లో కోల్పోయే విధంగా చేస్తున్న కొంతమంది ఆ, అధికారులు, గతంలో అధికారులు చేసిన చిన్న పొరపాట్ల వల్ల ఈరోజు మేము కొన్ని సంవత్సరాల నుండి పిల్లలకి సర్టిఫికెట్లు లేకోకుండా చదువులకి దూరం అయ్యి, ప్రభుత్వ పథకాలకు దూరం అయ్యి ఎన్నో ఇబ్బందులకి గురవుతూ ఉన్నారు. ఇలాంటి ఇబ్బందులు గురవుతున్నారని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ దృష్టిలో ఉన్నది. కానీ ఏ రాజకీయ పార్టీ చేయకోకుండా అశ్రద్ధ చేస్తూ ఉన్న తరుణంలో గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకులు, వీరు ముగ్గురు కూడా కూటమి ప్రభుత్వం కలిసి ఒక కమిటీని అనేది రాష్ట్రంలో వేసి ఇక్కడ బేడ బుడగ జంగాలు ఈ రాష్ట్రంలో ఉన్నారు, వారికి సత్వర న్యాయం చేస్తామని చెప్పి ఈ రోజు అసెంబ్లీలో ప్రకటించిన సందర్భంగా మేము అందరం కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఇక్కడ నుండి కేంద్రానికి పంపిస్తున్నారు. కేంద్రంలో కూడా త్వరగా ఆ పని పూర్తయి తొందరలోనే అందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్లు వచ్చే విధంగా మీ యొక్క మీడియా ద్వారా, ఎప్పుడు మీడియా అనేది చాలా వేగవంతమైన ఫలితాలను ఇస్తుంది. మీ యొక్క మీడియా ద్వారా మేము విన్నవించుకునేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం చేసినందుకు మా అందరి తరపున మేము శిరస్సు వంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాము రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి. అలాగే మా గురించి కేంద్రంలో మాట్లాడిన శబరి మేడం గారికి, సత్యకుమార్ యాదవ్ గారికి, మా జిల్లా నాయకులైన ఆ ఎమ్మెల్యేలకి, ఎంపీ చిన్ని గారికి, ఎన్టీఆర్ జిల్లా నుండి నేను రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడినండి. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే బేడ బుడగ సంఘాలకి న్యాయం చేస్తున్న ఆ ఒక తరుణంలో చాలా సంతోషిస్తున్నాం. ఒక పార్టీ నాయకులుగా, అలాగే బేడ బుడగ సంఘాల కులస్తులుగా కూడా మేము ఈ కూటమి ప్రభుత్వం మాకు అందించిన సహకారం అనేది ఎప్పుడూ మరవలేనిది. ఇదే సహకారం ఇదే ఆ కొనసాగించాలని కేంద్రానికి పంపించి కేంద్రంలో కూడా త్వరగా అక్కడ పని అయ్యే విధంగా శబరి మేడం గారు.